అని చెప్పే ఉద్దేశంతో తాడేపల్లిలోని సోషల్ వెల్ఫేర్ కార్యాలయంలో సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమం ప్రకారం తాడేపల్లి నుంచి మా విద్యార్థి విభాగం నాయకులు ర్యాలీగా బయలుదేరి అక్కడి నుంచి సోషల్ వెల్ఫేర్ కార్యాలయం చేరుకొని అక్కడ నిరసన కార్యక్రమం చేసి తదుపరి సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించారు. మా విద్యార్థి నాయకులు తాడేపల్లి నుంచి ర్యాలీగా బయలుదేరింది మొదలు ప్రతి దగ్గర బ్యారికేడ్లు పెడుతూ ఆపడం జరిగింది. అవి దాటుకొని ముందుకొచ్చి వెల్ఫేర్ కార్యాలయం చేరుకొని అక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు కఠినమైన ఆంక్షలు పెట్టి మీరు ఇక్కడ ఖచ్చితంగా ఏ మూలాన కూడా మీరు నిరసన కార్యక్రమం చేపట్టడానికి వీలు లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్యాలయం లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేదని చెప్పేసి వాళ్ళు నిర్బంధించడం జరిగింది. ఈ క్రమంలో మా విద్యార్థి నాయకులు వెల్ఫేర్ కార్యాలయం బయటే వారి నిరసన తెలుపుతా ఉండగా పోలీసులు వారి బూటు కాళ్ళతోటి మా విద్యార్థి నాయకుల్ని తన్ని లాఠీలతోటి కొట్టి పోలీసు వ్యాన్లు ఎక్కించి వాళ్ళని తీసుకెళ్లిపోవడం జరిగింది. ఇందులో మా రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, వైస్ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారు కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు విద్యార్థి నాయకులు రవి మరియు మరొకరు సతీష్ ఉండడం జరిగింది. వీరిని పోలీస్ వాహనం ఎక్కించుకొని మొదట ఏపీఎస్పీ బెటాలియన్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మేము తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి వారికి ఇంటిమేషన్ ఇచ్చి ఆ ఇంటిమేషన్ ప్రకారం పోకుండా తెనాలి రూట్లో వెళ్ళారు. అక్కడి నుంచి చివరికి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. సుమారు 12 గంటలు, మధ్యాహ్నం 12 గంటలకి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కి చేరగా అక్కడి నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా వాళ్ళని అదే పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు, కారణం చెప్పకుండా. అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లికి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. మంగళగిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు బలవంతంగా లాక్కోవడం జరిగింది. అక్కడి నుండి మళ్ళీ తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అక్కడ వారి దగ్గర సంతకాలు పెట్టించుకొని సుమారు రాత్రి 10, 10:30 దాకా కూడా అదే పోలీస్ స్టేషన్లో వాళ్ళని నిర్బంధించడం జరిగింది. తర్వాత సుమారు అర్ధరాత్రి 11:30 ప్రాంతంలో జడ్జి గారు ఎదుట వాళ్ళని సరెండర్ చేయడం జరిగింది.
ఇవన్నీ చూస్తే గతంలో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా విద్యార్థి నాయకుల్ని, విద్యార్థి సంఘాలని ఇబ్బంది పెట్టడం ఎక్కడా మీరు చూసుండరు. కేవలం విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నందుకు, విద్యార్థుల సమస్యలను ఎత్తి చూపిస్తున్నందుకు ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారిని 14 రోజుల రిమాండ్ ఇవ్వడం జరిగింది. దీన్ని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా రాష్ట్ర నాయకత్వం కావచ్చు, మా పార్టీ కావచ్చు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వసూల్లో తీసుకునే ఏ కార్యక్రమంకైనా కూడా మేము బేషరతుగా మద్దతు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సుమారు 18 నెలల కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. సుమారు 7,800 కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు అలాగే ఉంచి విద్యార్థుల్ని నానా కష్టాలు పెడతా ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు ఈ ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు మీరు చెల్లిస్తేనే మేము మీకు హాల్ టికెట్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు వారు వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. మరోవైపు పరీక్ష రాసిన విద్యార్థులది మరొక దీనగాథ. వారికి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తే గానీ సర్టిఫికేట్లు మేము ఇవ్వము అని చెప్పేసి యాజమాన్యాలు ఈరోజు వారిని కూడా వేధిస్తూ ఉన్నాయి. ఇక్కడ తీవ్రంగా నష్టపోయేది విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యార్థులు ఈరోజు అర్ధాంతరంగా వాళ్ళ చదువులు మానేసి, అదేవిధంగా పాస్ అయిన వాళ్ళు కూడా ఉద్యోగాలకు పోలేక స్విగ్గీ, జొమాటోల్లో పనిచేసుకుంటూ, అదేవిధంగా ర్యాపిడో బాయ్స్గా ఈరోజు కాలాన్ని వెలబుస్తూ ఉన్నారు. అదేవిధంగా మరోవైపు తల్లిదండ్రులు ఈ ఫీజులు ప్రభుత్వం చెల్లించని ఈ ఫీజులు వారు కట్టుకోలేని పరిస్థితిలో వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు కావచ్చు, బంగారాన్ని కావచ్చు తాకట్టు పెట్టి ఈరోజు ఆ ఫీజులు చెల్లించుకొని ఈరోజు అప్పుల పాలయ్యే పరిస్థితి మనం అంతా చూస్తా ఉన్నాం. కనుక వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఫీజు బకాయిలు చెల్లించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా పానుగంటి చైతన్య గారిని పెట్టినటువంటి అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో తక్షణమే అవన్నీ కూడా వెనక్కి తీసుకొని వారిని రిలీజ్ చేయాల్సిందిగా ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీరు చూస్తే నిరసన తెలిపినందుకు ఏ కేసులు పెట్టారో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను, దయచేసి మీరు అందరు చూడండి. BNS sections 189 clause 2, 223, 132 read with 190.
ఫీజు రియంబర్స్మెంట్స్ చెల్లించమని చెప్పి నిరసన తెలిపినందుకు పెట్టిన కేసులు ఇవన్నీ. ఎక్కడైనా కూడా నిరసన తెలిపితే 41A notice ఇచ్చి వాళ్ళని స్టేషన్ బెయిల్లో రిలీజ్ చేస్తారు. కానీ ఒక విద్యార్థి నాయకుడిని, ఒక విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకుడిని ఏ కేసులు పెట్టారో దయచేసి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా మేము కోరుకుంటా ఉన్నాం. దీనిలో మాత్రం అగ్రస్థానంలో ఉందని చెప్పేసి ఈరోజు మీ అందరికీ తెలియజేస్తాము. నిన్నటి రోజున వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పానుగంటి చైతన్య గారి నాయకత్వంలో విద్యార్థులు, అదేవిధంగా వైఎస్ఆర్ విద్యార్థి విభాగం నాయకులు పెద్ద సంఖ్యలో ఈ కూటమి ప్రభుత్వం వేల కోట్లుగా పేర్చిపెట్టినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని తక్షణమే క్లియర్ చేయాలి అని చెప్పే ఉద్దేశంతో తాడేపల్లిలోని సోషల్ వెల్ఫేర్ కార్యాలయంలో సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముందుగా నిర్ణయించుకున్నటువంటి కార్యక్రమం ప్రకారం తాడేపల్లి నుంచి మా విద్యార్థి విభాగం నాయకులు ర్యాలీగా బయలుదేరి అక్కడి నుంచి సోషల్ వెల్ఫేర్ కార్యాలయం చేరుకొని అక్కడ నిరసన కార్యక్రమం చేసి తదుపరి సోషల్ వెల్ఫేర్ డైరెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వాలని నిర్ణయించారు. ఆ విద్యార్థి నాయకులు తాడేపల్లి నుంచి ర్యాలీగా బయలుదేరింది మొదలు ప్రతి దగ్గర బ్యారికేడ్లు పెడుతూ ఆపడం జరిగింది. అవి దాటుకొని ముందుకొచ్చి వెల్ఫేర్ కార్యాలయం చేరుకొని అక్కడ నిరసన కార్యక్రమం చేపట్టడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు కఠినమైన ఆంక్షలు పెట్టి మీరు ఇక్కడ ఖచ్చితంగా ఏ మూలాన కూడా మీరు నిరసన కార్యక్రమం చేపట్టడానికి వీలు లేదు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా కార్యాలయం లోపలికి వెళ్ళడానికి కూడా వీలు లేదని చెప్పేసి వాళ్ళు నిర్బంధించడం జరిగింది. ఈ క్రమంలో మా విద్యార్థి నాయకులు వెల్ఫేర్ కార్యాలయం బయటే వారి నిరసన తెలుపుతా ఉండగా పోలీసులు వారి బూటు కాళ్ళతోటి మా విద్యార్థి నాయకుల్ని తన్ని లాఠీలతోటి కొట్టి పోలీసు వ్యాన్లు ఎక్కించి వాళ్ళని తీసుకెళ్లిపోవడం జరిగింది.
ఇందులో మా రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, వైస్ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారు కూడా ఉండడం జరిగింది. అదేవిధంగా వారితో పాటు గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఇద్దరు విద్యార్థి నాయకులు రవి మరియు మరొకరు సతీష్ ఉండడం జరిగింది. వీరిని పోలీస్ వాహనం ఎక్కించుకొని మొదట ఏపీఎస్పీ బెటాలియన్కి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి మేము తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి వారికి ఇంటిమేషన్ ఇచ్చి, ఆ ఇంటిమేషన్ ప్రకారం పోకుండా తెనాలి రూట్లో వెళ్ళారు. అక్కడి నుంచి చివరికి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరిగింది. సుమారు 12 గంటలు, మధ్యాహ్నం 12 గంటలకి దుగ్గిరాల పోలీస్ స్టేషన్కి చేరగా అక్కడి నుంచి సాయంత్రం 6 గంటల దాకా కూడా వాళ్ళని అదే పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు, కారణం చెప్పకుండా. అక్కడి నుంచి మళ్ళీ తాడేపల్లికి తీసుకెళ్తున్నాం అని చెప్పేసి వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి మంగళగిరి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. మంగళగిరి పోలీస్ స్టేషన్లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సెల్ ఫోన్లు బలవంతంగా లాక్కోవడం జరిగింది. అక్కడి నుండి మళ్ళీ తాడేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి అక్కడ వారి దగ్గర సంతకాలు పెట్టించుకొని సుమారు రాత్రి 10, 10:30 దాకా కూడా అదే పోలీస్ స్టేషన్లో వాళ్ళని నిర్బంధించడం జరిగింది. తర్వాత సుమారు అర్ధరాత్రి 11:30 ప్రాంతంలో జడ్జి గారు ఎదుట వాళ్ళని సరెండర్ చేయడం జరిగింది. ఇవన్నీ చూస్తే గతంలో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ విధంగా విద్యార్థి నాయకుల్ని, విద్యార్థి సంఘాలని ఇబ్బంది పెట్టడం ఎక్కడా మీరు చూసుండరు. కేవలం విద్యార్థుల పక్షాన మాట్లాడుతున్నందుకు, విద్యార్థుల సమస్యలను ఎత్తి చూపిస్తున్నందుకు ఈరోజు వైఎస్ఆర్ విద్యార్థి విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారిని 14 రోజుల రిమాండ్ ఇవ్వడం జరిగింది. దీన్ని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మా రాష్ట్ర నాయకత్వం కావచ్చు, మా పార్టీ కావచ్చు, ఈ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల వసూల్లో తీసుకునే ఏ కార్యక్రమంకైనా కూడా మేము బేషరతుగా మద్దతు ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి ఈరోజు మీకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సుమారు 18 నెలల కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. సుమారు 7,800 కోట్ల రూపాయలు ఫీజు బకాయిలు అలాగే ఉంచి విద్యార్థుల్ని నానా కష్టాలు పెడతా ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు ఈ ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు మీరు చెల్లిస్తేనే మేము మీకు హాల్ టికెట్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు వారు వేధింపులకు గురి చేస్తా ఉన్నారు. మరోవైపు పరీక్ష రాసిన విద్యార్థులది మరొక దీనగాథ. వారికి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లిస్తే గానీ సర్టిఫికేట్లు మేము ఇవ్వము అని చెప్పేసి యాజమాన్యాలు ఈరోజు వారిని కూడా వేధిస్తూ ఉన్నాయి.
ఇక్కడ తీవ్రంగా నష్టపోయేది విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థుల తల్లిదండ్రులు. విద్యార్థులు ఈరోజు అర్ధాంతరంగా వాళ్ళ చదువులు మానేసి, అదేవిధంగా పాస్ అయిన వాళ్ళు కూడా ఉద్యోగాలకు పోలేక స్విగ్గీ, జొమాటోల్లో పనిచేసుకుంటూ, అదేవిధంగా ర్యాపిడో బాయ్స్గా ఈరోజు కాలాన్ని వెలబుస్తూ ఉన్నారు. అదేవిధంగా మరోవైపు తల్లిదండ్రులు ఈ ఫీజులు ప్రభుత్వం చెల్లించని ఈ ఫీజులు వారు కట్టుకోలేని పరిస్థితిలో వారి ఇంట్లో ఉన్నటువంటి విలువైన వస్తువులు కావచ్చు, బంగారాన్ని కావచ్చు తాకట్టు పెట్టి ఈరోజు ఆ ఫీజులు చెల్లించుకొని ఈరోజు అప్పుల పాలయ్యే పరిస్థితి మనం అంతా చూస్తా ఉన్నాం. కనుక వైఎస్ఆర్ విద్యార్థి విభాగంగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఫీజు బకాయిలు చెల్లించవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మా పానుగంటి చైతన్య గారిని పెట్టినటువంటి అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో తక్షణమే అవన్నీ కూడా వెనక్కి తీసుకొని వారిని రిలీజ్ చేయాల్సిందిగా ఈరోజు మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మీరు చూస్తే నిరసన తెలిపినందుకు ఏ కేసులు పెట్టారో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. దయచేసి మీరు అందరు చూడండి. BNS sections 189 clause 2, 223, 132 read with 190. Fee reimbursements చెల్లించమని చెప్పి నిరసన తెలిపినందుకు పెట్టిన కేసులు ఇవన్నీ. ఎక్కడైనా కూడా నిరసన తెలిపితే 41A notice ఇచ్చి వాళ్ళని స్టేషన్ బెయిల్లో రిలీజ్ చేస్తారు. కానీ ఒక విద్యార్థి నాయకుడిని, ఒక విద్యార్థి విభాగం రాష్ట్ర నాయకుడిని ఏ కేసులు పెట్టారో దయచేసి ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.